శుభోదయం మిత్రులందరికీ. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఒక క్రికెటర్ ఉండేవాడు. అయితే ఆయన చాలా బాగా ఆడుతుండని జాతీయ టీం లోపలికి, అంటే నేషనల్ టీం లోపలికి తీసుకోవడం జరిగింది. అయితే ప్రాథమికంగా ఫస్ట్ క్లాస్ క్రికెట్లో కానీ అన్ని రకాల క్రికెట్లో చాలా పరుగులు చేశాడు. కానీ జాతీయ టీంలో తీసుకోగానే మొదటి టెస్టు లోపట ఫెయిల్ కావడం జరిగింది. మొదటి ఇన్నింగ్స్లో జీరో, రెండో ఇన్నింగ్స్లో కూడా జీరోనే, డకౌట్ కావడం జరిగింది. అయితే టీం నుంచి తొలగించారు. మళ్ళీ అతను అనుకున్నాడు ఏంటంటే, ఇప్పుడే అయిపోయిందా నా పని అని మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ ప్రాక్టీస్ చేశాడు, మళ్ళీ చాలా బాగా ఆడుతున్నాను, ఇంకొక అవకాశం ఇద్దాంలే అని మళ్ళీ జాతీయ టీంలోకి తీసుకోవడం జరిగింది. మళ్ళీ మొదటి ఇన్నింగ్స్లో డకౌట్, రెండో ఇన్నింగ్స్లో కేవలం ఒకే పరుగు చేసి అవుట్ కావడం జరిగింది. వెంటనే మళ్ళీ జాతీయ టీం నుంచి తొలగించారు. అప్పుడు చాలా బాధపడ్డాడు. మళ్ళీ నా పని అయిపోయినట్టేనా, లేదు లేదు, ఈసారి ఇంకా కృషి చేస్తాను, ఎట్టి పరిస్థితులల్లా నా జీవిత లక్ష్యం నెరవేర్చుకుంటా, నేను దేశానికి సేవలు చేస్తానని మళ్ళీ ఫస్ట్ క్లాస్ క్రికెట్లోకి వెళ్ళి వేల పరుగులు సాధించాడు. మళ్ళీ సెలెక్టర్ల చూపుల్లో పడ్డాడు. ఈసారి ఒకసారి అవకాశం ఇద్దాంలే చివరిసారి అని అనుకున్నారు. మూడోసారి మళ్ళీ అవకాశం ఇచ్చారు. మళ్ళీ అదే తంతు, మొదటి ఇన్నింగ్స్లో డకౌటు, రెండో ఇన్నింగ్స్లో కూడా డకౌటు. ఎంత హృదయ విదారకంగా ఉంటుందో చూడండి. మనిషి ఎంత నిర్వీర్యానికి, నిర్లిప్తతకు లోనవుతాడో మనకు తెలుసు ఈ సమయం లోపట. జాతీయ బృందం నుంచి మళ్ళీ తొలగించారు. ఇక నా జీవితానికి ఫుల్ స్టాపే అని ఆయన అనుకోలేదు. మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ కృషి చేశాడు, తీవ్రంగా కృషి చేశాడు. అసలు సెలెక్టర్లు ఎవరికి అవకాశం ఇవ్వకూడదు, ఒకటి రెండు సరిపోతుంది. కానీ మూడోసారి కూడా ఫెయిల్ అయిన తర్వాత ఎవరు అవకాశం ఇవ్వరు వాస్తవంగా. కానీ ఆయన చివరిసారిగా ఈసారి నాలుగవసారి చివరిసారి అవకాశం ఇద్దాం, లేకపోతే ఈసారి గిన ఫెయిల్ అయితే మాత్రము ఖచ్చితంగా ఆయన జీవితానికి ఫుల్ స్టాప్ చెప్పేద్దామని చివరిసారి చిట్ట చివరిసారి అవకాశం ఇచ్చారు. ఈసారి ఆయన తిరిగి వెనుకకు చూడలేదు. తన మీద ఉన్న నమ్మకాన్ని ఉంచి నాలుగు సార్లు అవకాశం ఇచ్చినటువంటి మరి తన యొక్క సెలెక్టర్ల మీద మరి విశ్వాసాన్ని తొలగించలేదు. ఆయన వెనుకకు తిరగకుండా ఐదు వేల పరుగులు టెస్టు పరుగులు సాధించడం జరిగింది. పదహారు సెంచరీలు సాధించడం జరిగింది.
అందులో ఆరు డబుల్ సెంచరీలు సాధించడం జరిగింది. ఆ తర్వాత ఆ దేశానికి కెప్టెన్ కూడా కావడం జరిగింది. అది ఆయన జీవితం పైన ఉన్నటువంటి పట్టుదల, ఒక కసి. అంటే నేను ఫెయిల్ అయ్యాను ఒకసారి, ఇక నా జీవితం ఇంతే అనుకోలేదు. రెండోసారి కూడా అనుకోలేదు, మూడోసారి అనుకోలేదు, నాలుగోసారి అసలే అనుకోలేదు. తానేదో తన యొక్క బలమేందో, తన విశ్వాసం ఏందో, తన ధ్యేయము, తన నిష్ట పట్ల, అంకిత భావం పట్ల, కృషి పట్ల అందరికీ ఒక మార్గదర్శి, ఒక స్ఫూర్తి అయ్యాడు. ఆయన ఎవరో కాదు, మర్వన్ ఆటపట్టు, శ్రీలంక దేశానికి చెందినటువంటి క్రికెటరు. అంటే ఎందరికో స్ఫూర్తి. ఆయన పడిపోలేదు, పడిపోయిన ప్రతిసారి కూడా లేవడం జరిగింది. ఇది నా యొక్క చివరి అంకం కాదు, ఇంకా ముందుంది నా జీవితం అని తన జీవితాన్ని కొనసాగించడం. That is Marvan Atapattu. అది స్ఫూర్తి అంటే. ఆ విధంగా వారిని స్ఫూర్తి. ఇటువంటి ఎన్నో రకాలటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి సంఘటనలు మనిషికి ఏం చెప్తాయంటే, ఇదే చివరి అంకం కాదు, ఇంకా ముందుంది నీ జీవితం అనేటువంటి ఒక సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం.